నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. కర్నూలులోని రూపాల సంగమేశ్వరం గట్టు, దీనినే చాలామంది జగన్నాథం గట్టు అంటారు. జగన్నాథం గట్టు వేరు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గట్టు వేరు. జగన్నాథం గట్టు మనకు బెంగళూరు హైవేలో వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వెనక వైపుకి వస్తే దినదేవరపాడుకు దక్షిణాన కనపడుతుంది ఇది. ఇది రూపాల సంగమేశ్వర స్వామి గట్టు. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంది. ఇటీవలనే హనుమత్ ధర్మజ్యోతి కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ నిలువెత్తు ఆంజనేయ స్వామి విగ్రహానికి చుట్టూరా ప్రహరీ, అలాగే విశేషమైనటువంటి ప్రతి పౌర్ణమికి పూజా కార్యక్రమాలు చేయాలని సంకల్పించుకున్నారు. ముఖ్యంగా చెప్పొచ్చేదేమంటే ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారము మాఘమాసపు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని ఈ హనుమత్ ధర్మజ్యోతి కార్యక్రమంలో విశేషమైన పూజా కార్యక్రమాలు ఉన్నాయి. కావున కర్నూలు నగర వాస్తవ్యులు, అలాగే పరిసరాలలో ఉన్నటువంటి దిన్నదేవరపాడు, లక్ష్మీపురము, తాండ్రపాడు ఈ పరిసర గ్రామస్తులు కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అభయాంజనేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు అభయాంజనేయ స్వామికి పంచామృత అభిషేకంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. నాలుగు ముప్పై గంటలకు మన్యుసూక్త హోమం, ఐదు ముప్పై గంటలకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము మరియు ఆదిత్య హృదయ పారాయణం, ఆరు ముప్పై గంటలకు సాయంకాలము హనుమత్ ధర్మజ్యోతి ప్రజ్వలన. ఆ తర్వాత శివస్వాములచే భజన కార్యక్రమం, అనంతరం శివస్వాములకు అల్పాహార కార్యక్రమం ఉంటుంది. హిందూ బంధువులందరూ వేలాదిగా ఈ యొక్క హనుమత్ ధర్మజ్యోతి కార్యక్రమానికి విచ్చేసి అభయాంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలకు, కృపకు పాత్రులు కావాల్సిందిగా, పునీతులు కావాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారు మనవి చేస్తున్నారు.
కావున ఈ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా తెలియజేస్తూ మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఈ యొక్క వీడియోలో చిన్న పిల్లలిద్దరూ హనుమాన్ చాలీసా వాళ్ళకు కట్టతో వచ్చినటువంటిది నేను ముందు ముందు చూపిస్తాను. దయచేసి అది కూడా చూడవలసిందిగా కోరుతూ, అలాగే ఈ వీడియోలో రింగ్ రోడ్డు, ఈ హనుమాన్ విగ్రహానికి పడమటి వైపున నాగుల కట్ట, అలాగే దిన్నప్ప విగ్రహం ఉంది, దానిని కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. వీడియో చివరిదాకా చూడవలసిందిగా మీ అందరికీ కోరుతూ మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. Ring road.
నాగుల కట్ట అయితే ఇప్పుడు ఆ పుట్ట కనుమరుగైపోయింది. అమ్మవారి విగ్రహం ఇది నాగుల కట్ట. అల్లంత దూరంలో మనకు హంద్రీ నది కనిపిస్తుంది. ఇది కనిపిస్తున్నది మా వెంచర్. మా వెంచర్లో ఉత్తరం వైపున ఉన్నటువంటి మూడు ఇండ్లు కనబడుతున్నాయి మనకి. ఆ మూడు ఇండ్లలో మధ్యలో ఉన్నది నా ఇల్లు. ఆ వైపు ముఖం చేసి ఉన్నాయి, మధ్యలో ఉన్నటువంటిది
तुम्हारे भजन राम को जन्म जन्म के दुख बिसावे, अंत काल रघुपति पुर जाई, जहाँ हरि भक्त कहा और देव
రూపాల సంగమేశ్వర స్వామి గట్టుపైన చిన్న పిల్లలు, చిన్నారులు చక్కగా హనుమాన్ చాలీసా
बलबीरा जय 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 छूटहि बंदी महा
పారాయణం చేస్తున్నారు. వాళ్ళకు కంటతా వచ్చినట్టుంది. పిల్లలు చాలా ముచ్చటగా, పెద్ద పెద్ద వాళ్ళకి ఎందరికో రానటువంటి హనుమాన్ చాలీసా చిన్న పిల్లలు
डेरा।
అంతా ఐదేళ్ళ ఆరేళ్ళ పాప, అబ్బాయి ఆరు ఏడేళ్ళ అబ్బాయి ఉన్నట్టున్నాడు. చక్కగా ఆలపిస్తున్నారు. ఆ తల్లిదండ్రులు నిజంగా ధన్యజీవులమ్మ.